Hi friends, welcome back to our channel N S Sagubadi. మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు మన ఈ ఎన్ఎస్ సాగుబడి అనే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ఈరోజు మనం ఈ వీడియో అనేది రికార్డింగ్ చేయడానికి ముఖ్య ఉద్దేశం వచ్చి, చాలామంది మిరప తోటలు అనేది వేసుకొని ఇప్పటికే డెబ్బై నుంచి ఎనభై రోజులు అలాగే తొంభై రోజులు అయిపోయినటువంటి తోటలు కూడా ఉన్నాయి. సో అయినా కానీ తొంభై రోజులు మూడు నెలలు వేసుకున్న మూడు నెలలు అవుతున్నా కానీ మిరప తోటల్లో చాలామంది రైతులు అన్న మాకైతే ఈ గ్రోతింగ్ అనేది తోట అనేది గ్రోతింగ్ అనేది రావడం లేదు, అలాగే గ్రోతింగ్తో పాటు మాకు మంచి ఈ ఫ్లవరింగ్ అనేది రావడం లేదు, కాప్ అనేది ఏ విధంగా సెట్ చేసుకోవాలో చాలామంది అయితే అడగడం జరుగుతుంది. అలాగే ఈ కాప్ సెట్టింగ్తో పాటు వచ్చిన పూత అనేది కూడా మనకు ఏమవుతుందంటే అది ఈ మన కాడలుగా మొత్తం ఎండిపోయి అనేది మన వచ్చిన పూత అనేది flower డ్రాపింగ్ అనేది కా మన ఈ పూత అనేది రాలిపోవడం జరుగుతుంది. సో ఇలా ఈ వచ్చిన పూతను రాలకుండా అలాగే సెకండ్ స్టెప్ గ్రోతింగ్ రావడానికి, అలాగే దాంతోపాటు మంచి ఫ్లవరింగ్ని సెట్ చేసుకోవడానికి, అలాగే వచ్చిన ఫ్లవర్ని రాలకుండా కాయగా అంటే మిర్చిగా కాయగా అనేది మనం ఏ విధంగా చేంజ్ చేసుకోవాలో ఒకే ఒక ప్రోడక్ట్ గురించి ఈ వీడియోలో అయితే మీకైతే తెలపడం జరుగుతుంది. సో ఈ ఈ ఒక్క ప్రోడక్ట్ అనేది మీరు వాడడం వలన మీకు మూడు రకాలైనటువంటి లాభాలు ఉంటాయండి ఫ్రెండ్స్. అవి ఏంటంటే మెయిన్గా వచ్చేసి మనకు మిరపలో గ్రోతింగ్ లేని వాళ్ళకు గ్రోతింగ్ అనేది రావడానికి పనిచేస్తుంది, అలాగే దాంతోపాటు మనకు flower రావడానికి పనిచేస్తుంది, అలాగే వచ్చిన flower అనేది రాలకుండా పనిచేస్తుంది, అలాగే వచ్చిన ఫ్లవర్ని కాయగా చేంజ్ చేయడానికి ఈ ప్రోడక్ట్ అనేది చాలా ఎక్సలెంట్గా అనేది మీకైతే వర్క్ చేయడం జరుగుతుంది. మీకైతే తెలుసు చాలామందికి మనము లాస్ట్ కొన్ని వీడియోల నుంచి ఈ విట్రో లైఫ్ సైన్సెస్ వాళ్ళది blackbluster అనే ఈ సాయిల్ అప్లికేషన్ అనేది మన ఈ వేరుకులుడు విల్ట్ కంట్రోల్ని ఏ విధంగా అయితే చాలా ఎక్సలెంట్గా అనేది ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరిగింది. మనకైతే వచ్చిన ఫీడ్బ్యాక్లలో వన్ పర్సెంట్ ఫీడ్బ్యాక్ కూడా నెగిటివ్ అనేది రాలేదండి. మనకు ఒక నైంటీ నైన్ పర్సెంటేజ్ అనేది ఆల్మోస్ట్ మొత్తం పాజిటివ్ ఫీడ్బ్యాక్ అనేది రావింది. సో ఇదే కంపెనీ నుంచి మనకు హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్గా మనం ఈ ప్రోడక్ట్ గురించి ఇప్పుడు మీకు చెప్తానండి. ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనకు vasudha ఫ్రెండ్స్. ఈ vasudha అనేది మీకు పక్కన స్క్రీన్ పైన ఇమేజ్ అనేది వేయడం జరుగుతుంది. సో ఈ vasudha అనేది మనము ఒక ఎకరానికి వచ్చేసి ఒక లీటర్ చొప్పున వాడుకోవాలండి. ఎలా అంటే ఇప్పుడు ఒక లీటరు వసుధను తీసుకొచ్చి ఒకవేళ మీ తోటలో కనుక దోమ సమస్య ఉన్నా కానీ, లేదా ఈ నల్లి సమస్య ఉన్నా కానీ, లేదా నల్ల నల్ల తామర సమస్య ఉన్నా కానీ, లేదా ఎటువంటి అయినా తెగుల సమస్యలు ఫంగిసైడ్ ఫంగిసైడ్ స్ప్రే చేస్తాం కదా, అలాంటి తెగుల సమస్యలు ఉన్నా కానీ ఏదైనా స్ప్రేయింగ్ చేసేటప్పుడు వాటితో పాటు ఒక లీటర్ ఎకరానికి ఒక లీటర్ వచ్చేసి ఈ వసుధాని మీరు యాడ్ చేసుకోవడం వలన మీకైతే సెకండ్ స్టెప్ గ్రోతింగ్ అనేది వస్తుంది. అలాగే మంచి కాపు సెట్ చేసుకోవచ్చు. అలాగే ఈ వచ్చిన flower అనేది రాలకుండా మనకు కాయగా చేంజ్ చేయడం కాయగా మారడానికి ఈ vasudha అనేది మనకు చాలా ఎక్సలెంట్గా అనేది వర్క్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ vasudha అయితే మనకు బయట మార్కెట్లో ఎక్కడ దొరకదండి. సో మీకైతే ఇక్కడ స్క్రీన్ పైన మన ఈ నెంబర్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ నెంబర్కి మీరు కాల్ చేసి ఈ వసుధాను మీరైతే ఆర్డర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే దీని యొక్క కాస్ట్ అనేది కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. Vasudha వాడుకునే రైతులకు మనమైతే చెప్పేది ఒకటే అండి, మీరు వాడిన నాలుగు నుంచి ఐదు రోజుల తర్వాత మీ మిరప తోటలకైతే పక్కవారి దిష్టి అనేది తగలకుండా కంపల్సరిగా దిష్టి బొమ్మలు అనేది కంపల్సరిగా పెట్టుకుంటారు. నా నేను చెప్తున్నటువంటి ఈ మాటలని మీరైతే రికార్డ్ చేసుకోండి. అలాగే దీన్ని వాడిన తర్వాత దాని యొక్క రిజల్ట్ గురించి కూడా మీరైతే మాట్లాడుకోవడం జరుగుతుంది. చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ రిజల్ట్ అనేది మనకైతే రావడం జరుగుతుంది. దీనికి వచ్చేసి మనము ఒక లీటరు ఒక లీటర్ అనేది స్ప్రే చేయాలి అని చెప్తున్నాము. అలాగే దీంతోపాటు మీరు స్ప్రే చేశాక నాలుగు నుంచి ఐదు రోజుల తర్వాత ఒకసారి మీ తోటను చూడండి. అంటే మీరు స్ప్రే చేయకముందు మీ తోటకు సంబంధించింది కొన్ని ఫోటోలు కానీ లేకపోతే వీడియో కానీ రికార్డ్ చేసుకోండి. అలాగే ఇది స్ప్రే చేసిన నాలుగు నుంచి ఐదు రోజుల తర్వాత మళ్ళీ ఫోటో తీసుకోండి, వీడియో తీసుకోండి. మీ తోట అనేది ఎంత చేంజ్ అనేది రావడం జరుగుతుందో మీరు మీరే ప్రత్యక్షంగా గమనించవచ్చు ఫ్రెండ్స్. సో అలాగే ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి. సో ఇది వాడుకోవడం వలన మనకు చాలా తక్కువ ధరలో మనకు మంచి ఇగురు అనేది వస్తుంది. అలాగే ఫ్లవరింగ్ కాప్ సెట్ చేసుకోవచ్చు. అలాగే వచ్చిన flower అనేది రాలకుండా పనిచేస్తుంది. అలాగే ఈ వచ్చిన flower అనేది మనకు కాయగా మారడానికి చాలా ఎక్సలెంట్గా దోహదపడుతుందని నేనైతే ఈ వీడియో ద్వారా మీకైతే తెలియజేయడం జరుగుతుంది. సో ఈ స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి మీరు కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. సో మీకైతే మీ దగ్గరలో ఉన్నటువంటి బస్ స్టాండ్కి అయితే మనము కార్గో సర్వీస్ ద్వారా అయితే పంపించడం జరుగుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తోటి రైతులకు షేర్ చేయగలరు. Thank you friends.